హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీ అందరికీ చెప్పాను కదా నిన్నటి వ్లాగ్లో అయితే, మీరందరైతే మీకు నచ్చిన కంటెంట్ అయితే ఈ మూడు కంటెంట్లో మీరు మీ ఒపీనియన్ అయితే షేర్ చేయండి. అవేంటో చెప్పాను కదా, లాస్ట్ వీడియో చూడని వాళ్ళు ఉంటే ఇప్పుడైతే చెప్తాను వినండి. నేను ఇంట్లో పనులు, మార్నింగ్ ఇంట్లో పనులు ప్లస్ టైలరింగ్ టిప్స్, టైలరింగ్ అంటే నేను షాప్లో ఎన్ని బ్లౌజులు కుడతాను ఏంటి అనేది, ప్లస్ మార్నింగ్ మళ్ళీ నైట్ ఇంటికి వచ్చిన తర్వాత ఎన్ని పనులు చేసుకుంటాను, ఎలా మెయింటైన్ చేసుకుంటున్నాను డే అంతా అనేది ఒక కంటెంట్. ప్లస్ తర్వాత ఓన్లీ వ్లాగ్స్ అంటే మార్నింగ్ ఇంట్లో పనులు, మళ్ళీ నైట్ వచ్చిన తర్వాత ఇంట్లో పనులు, ఇంకా నేను బయటకు వెళ్ళినా ఏదైనా అది అంటే ఓన్లీ వ్లాగ్స్, టైలరింగ్ సంబంధించినవి కాకుండా ఓన్లీ వ్లాగ్స్ అనేది ఒక కంటెంట్. ఇంకొకటి ఓన్లీ టైలరింగ్ సంబంధించినవి అంటే కటింగ్ స్టిచ్చింగ్ మాత్రమే చెప్ పెట్టండి అని చెప్పేసి. ఈ మూడు కంటెంట్లో మీకు ఏ కంటెంట్ నచ్చితే ఆ కంటెంట్ అనేది చేయండి అని చెప్పేసి కామెంట్ రూపంలో మీరు చెప్పండి. ఈ టూ డేస్లో, ఈ త్రీ డేస్లో మీరు మీకు నచ్చిన కంటెంట్ అనేది కామెంట్స్లో చెప్పడం వల్ల ఏంటంటే ఎక్కువ మంది ఎవరు ఏ కంటెంట్ని ఎంచుకుంటారో ఇంకా అదే కంటెంట్ని అయితే త్రీ డేస్ తర్వాత అయితే నేను స్టార్ట్ చేసేస్తాను. ఇంకా కొత్తగా అనుకోండి మన ఛానల్ అనేది, ఇంకా మీకు నచ్చిన కంటెంట్ చేయడానికి ఇప్పటి నుండి నేను నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. అలాగే మీ వంతు ప్రయత్నంగా మీరు నన్ను సపోర్ట్ చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. చెప్పాను కదా, ఈ మూడిట్లో మీరు ఏ కంటెంట్ ఎంచుకున్నా నేను ఆ కంటెంట్ని అయితే ఇంకా స్టార్ట్ చేసేస్తాను. ఇంకా వేరే కంటెంట్ అనేది పెట్టాను అనమాట. ఓకేనా? ఇంకా అదే, ఇంకా నిన్నటి వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ రోజు చూసిన వాళ్ళు ఇంకా మీ ఒపీనియన్ అనేది షేర్ చేస్తారని చెప్పేసి స్టార్టింగ్గా నేనైతే ఇది చెప్పాను అనమాట. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి మీకు మధ్యలో నేను ఈ మధ్యలో షూట్ చే షూట్ చేయలేదు, ఎందుకంటే ఇంకా ఈరోజు అంటే నిన్ననైతే మా అన్నయ్య వాళ్ళు అయితే వచ్చారు. ఇంకా నేను నిన్నటి వీడియోస్ సరిగా షూట్ చేయలేదు కాబట్టి ఇది ఒక ఫైవ్ డేస్ బ్యాక్ తీసిన వ్లాగ్ అనమాట. ఇంకా అందుకని అది ఈ రోజు అయితే పోస్ట్ చేస్తున్నాను. నాకు వీడియో షూట్ చేసే టైం లేక అన్నయ్య వాళ్ళు రావడం వల్ల ఇంకా ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేశాను అనమాట. అండ్ నేనైతే ఎప్పటికప్పుడే బ్లాగ్స్ అనేది పెడుతూ ఉంటానండి. దాదాపు ఎప్పటియో బ్లాగ్స్ తీసి అయితే నేను పెట్టను. ఇదే ఫస్ట్ టైం అనమాట, అందుకే చెప్తున్నాను వన్ వీక్ బ్యాక్ బ్లాగ్ అని చెప్పేసి. ఎందుకంటే నేను ఈరోజు ఇప్పుడు నిన్న సాటర్డే అనుకోండి, సాటర్డే బ్లాగ్ అనేది నేను సండే పోస్ట్ చేస్తాను, సండే బ్లాగ్ అనేది మండే పోస్ట్ చేస్తాను. ఎప్పుడైనా అంతే, ఒక్కొక్క రోజు అయితే ఆ రోజు తీసిన బ్లాగ్ ఆ రోజే నేను పోస్ట్ చేస్తాను అనమాట. ఎప్పటి బ్లాగో ఇప్పుడు పోస్ట్ చేయను, దాదాపు చాలా రేర్ అనమాట. ఎందుకంటే నాకు సంబంధించిన వరకు కొంచెం నాకు అది ఇబ్బంది, ఎందుకంటే నా ఫోన్ స్టోరేజ్ కూడా ఫుల్ అయిపోతుందండి. ఎక్కువ రోజులు ఉన్న బ్లాగ్స్ అనేది నా ఛానల్ అంటే నా ఫోన్లో ఉండవు, ఎప్పటికప్పుడు డిలీట్ చేస్తూ ఉంటాను. ఇంకా అంతకుముందు కూడా నేను నా దగ్గర బ్లాగ్స్ అనేది చాలా వరకు షూట్ చేసి ఉండే, ఎడిటింగ్ చేయక అవి ఎడిటింగ్ చేసి పెడదాం పెడదాం అనుకుంటానే ఉంటాను. కానీ ఇంకా అవి ఫోన్ స్టోరేజ్ అంటే ఇప్పుడు రీసెంట్గా తీసే బ్లాగ్స్ అనేది షూట్ చేయడానికి రాదనమాట అది ఉండడం వల్ల.
అందుకని నేనేం చేస్తానంటే అవన్నీ డిలీట్ చేసేసాను అనమాట. దానివల్ల ఇంకెప్పుడు పాత కంటెంట్ అయితే పాత వ్లాగ్స్ అయితే కాదు, ఇప్పుడు రీసెంట్గా తీసినవే. ఇది ఒకటి మాత్రం ఒక ఫైవ్ డేస్ బ్యాక్ ఏమో తీసిన వ్లాగ్ అనమాట. అంటే ఫైవ్ డేస్ అంటే ఫ్రైడే అనుకుంటా ఈ వ్లాగ్, ఆ రోజుది లాస్ట్ ఫ్రైడేది. ఇంకా చూసారు కదా, ఇంకా ఆ రోజు కర్రీ అయితే చేసేస్తున్నాను. ఇంకా ఇంట్లో పనులు చేసుకొని షాప్ రన్ చేయడం అంటే మామూలు విషయం కాదండి. అందులో నాకు హెడేక్ అనమాట. మైగ్రేన్ హెడేక్ ఉన్న వాళ్ళకి ఆ బాధ పెయిన్ అనేది అర్థమవుతుంది, ఎంత బాధనో. కొంచెం ఆలోచించినా హెడేక్ వస్తుంది, ఎండకి వెళ్ళినా హెడేక్ వస్తుంది, హెడ్ బాత్ చేసినా హెడేకే వస్తుంది, కొంచెం ఎక్కువ వర్క్ చేసినా హెడేకే వస్తుంది. ఎన్ని ప్రాబ్లమ్స్ తెలుసా అండి అసలు హెడేక్ వల్ల. ఇంకా అది పక్కన పెడితే ఇదిగోండి నేనైతే బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేస్తున్నాను. నేను ఈ మధ్యలో ఏంటంటే టూ డేస్కి ఒకసారి వేస్తున్నాను, లేదంటే అసలు ఇబ్బంది అయిపోతుంది ఫోల్డ్ చేయడానికి అది వేయడానికి. ఇంతకుముందు మాది టాప్ లోడ్ వాషింగ్ మిషన్ ఉన్నప్పుడు ఏం చేసామంటే మేము బయట బాల్కనీలో పెట్టేసాము. అంటే నల్లాకి ప్లస్ స్విచ్ బోర్డు కూడా అటాచ్ చేసి ఉండేది కాబట్టి ఎప్పుడు వీలైతే అప్పుడు వాషింగ్ మిషన్లో వేసేసేదాన్ని, తీసేసేదాన్ని. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ ఫ్రంట్ లోడ్ వచ్చేసరికి మేము లోపల పెట్టేసాం అనమాట. లోపల పెట్టేసి ఏంటంటే మాకు నల్ల కనెక్షన్ అనేది బయటకు ఉంది కాబట్టి బట్టలు వేసిన ప్రతిసారి ఈ నల్ల కనెక్షన్ పెట్టాలి, ప్లస్ ప్లగ్ కనెక్షన్ కూడా మనకి బాల్కనీలోనే ఉంది. ఆ రెండు వైర్లు పెట్టాలి, ఇంకా అదంతా రిస్క్ అయిపోతుంది. అందుకనే రోజు వాషింగ్ మిషన్లో వేయాలంటే రోజు పెట్టాలి, రోజు తీయాలి, ఇదంతా రిస్క్ అనిపించి నేను టూ డేస్కి ఒకసారి వేస్తున్నాను. లేదంటే అవన్నీ కనెక్షన్ ఆల్రెడీ పెట్టి ఉంటే ఎప్పుడు వేసుకున్నా ఏం కాదు. ఇంకా లోపల పెట్టాం కాబట్టి మధ్యలో డోర్ ఉంది కదా, డోర్ ఓపెన్ చేసి ఉంచాం కాబట్టి అది పీక్ పడేయాల్సి వస్తుంది అదనమాట. లేదంటే నాకు ఇబ్బంది అయిపోతుంది అనమాట. అండ్ మీరు నా ఛానల్ని ఫాలో అయ్యే చాలా మంది కూడా వెళ్ళిపోయారనమాట. కొంచెం నాకు పెయిన్ అనిపిస్తుంది, ఎందుకంటే ఎప్పటి నుండో రెగ్యులర్గా నన్ను ఫాలో అయ్యే చాలా మంది అయితే ఇంకా వెళ్ళిపోయారు. ఎందుకు అని చెప్పాను కదా, కంటెంట్ కొంచెం అటు ఇటు అయిపోయడం వల్ల. అందుకే చెప్పానండి ఇప్పటి నుండి మన కంటెంట్ అనేది ఒకటే ఏదో ఒకటి ఫిక్స్ అవుదాం అని చెప్పేసి డిసైడ్ అయ్యాను. అది కూడా నా ఒపీనియన్ కాకుండా ఇన్ని రోజులు నాకు ఏది వీలుంటే, నాకు ఏది కంఫర్ట్గా ఉంటే అదే చేయడానికి ట్రై చేశాను. దానివల్లనే మీ అందరికీ నచ్చకపోవచ్చు. అందుకే ఇప్పటి నుండి మీకు ఏది నచ్చితే నేను అదే చేద్దామని ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇంకా మన ఛానల్ అనేది ఇప్పుడు మీ పైనే డిపెండ్ అయి ఉంది కాబట్టి మీ సపోర్ట్ ఉంటేనే మన ఛానల్ అనేది గ్రోత్ అనేది అవుతుంది. అలాగే మీ అందరూ ఉన్నారనే ధైర్యంతోనే నేనైతే ముందుకు వెళ్తున్నాను. ఇంకా మీరు మరి నన్ను సపోర్ట్ చేస్తారా, మరి ఏం చేస్తారా అనేది మీ పైనే ఆధారపడి ఉంది. ఇప్పుడు నుండి టైలరింగ్ను కూడా కొంచెం పక్కన, మరీ పక్కన కాదు, కొంచెం పక్కన పెట్టేసి మన ఛానల్ పైన ఫోకస్ పెడదామని నేను ఇంకా మిమ్మల్ని అందరినీ కూడా నా అంటే నేను కోరుకుంటున్నాను అనమాట. మీ ఒపీనియన్ షేర్ చేయండి అని చెప్పేసి.
ఇంకా ఆ రోజు అయితే నేను ఆకలేస్తుందని చెప్పాను చూడండి, ఆకలేస్తుందని ఫాస్ట్గా తినేస్తున్నాను. మార్కెట్కి వెళ్ళొచ్చాము, మార్కెట్కి వెళ్ళొచ్చిన తర్వాత తినేస్తున్నాం అనమాట. ఇంకా తిన్న తర్వాత వెజిటేబుల్స్ అనేది సర్దుకుంటున్నాను అనమాట. వెజిటేబుల్స్ అనేది సర్దుకునేటప్పుడు కూడా ఇంకా ఇదిగోండి, మాది చిన్న ఫ్రిడ్జ్ అయ్యేసరికి ఇంకా సరిపోవట్లేదు ప్లేసు. ఇంతకుముందు మాకు పెద్ద ఫ్రిడ్జ్ ఉన్నా కూడా మేము అది వేరే వాళ్ళకి ఇచ్చేసామన్నమాట. అంటే ఇంకా అది లేదు. ఆల్రెడీ ఇంట్లో ఊర్లో కూడా ఇంకొక ఫ్రిడ్జ్ ఉంది, కొత్త ఫ్రిడ్జ్. అది కూడా మేము ప్యాక్ చేసి వచ్చేసాం అనమాట. ఇంకా అక్కడ ఎవరు వాడుకోరు కదా అని చెప్పేసి అది అలానే ఉండిపోయింది. అది కొంచెం దీనికంటే పెద్ద సైజ్ ఫ్రిడ్జ్ అనమాట. మీరు మన ఊరు దగ్గర వెళ్ళినప్పుడు వ్లాగ్ షూట్ చేశాను కదా, అది చూసిన వాళ్ళకైతే తెలుసు. ఇంకా దానికి కింద ఉల్లిపాయల ట్రే కూడా వస్తుంది అనమాట. ఇంకా అలాంటి ఫ్రిడ్జ్ అనమాట. అది ఆ మోడల్ ఆ మోడల్ కొత్తగా వచ్చినప్పుడు మేము తీసుకున్నప్పుడు, ఇప్పుడు అది తీసుకొని కూడా ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయింది ఆ మోడలు. ఇంకా వెజిటబుల్స్ చదివేటప్పుడైతే పిల్లలైతే హెల్ప్ చేస్తున్నారు, చిన్నోడు ఎక్కువ హెల్ప్ చేస్తాడు అనమాట. ఇంకా చెప్పాను కదా గివ్ అవే కూడా ప్లాన్ చేద్దాము అని చెప్పేసి. మీరు ఫస్ట్ కంటెంట్ డిసైడ్ చేయండి ఈ మూడిట్లలో. మీరు కంటెంట్ డిసైడ్ చేసిన తర్వాత ఆ కంటెంట్ ఏది అనేది చెప్తూ అలాగే గివ్ అవే గురించి కూడా నేను ఒక వీడియో అనేది చేస్తాను. ఇంకా నేను ఆ కంటెంట్ స్టార్ట్ చేసే ముందే మీ అందరికీ గివ్ అవే ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నా వంతుగా నేను ఏదో ఒకటి గిఫ్ట్ రూపంలో ఇవ్వాలి అనేది నేను అనుకుంటున్నాను. అండ్ గివ్ అవేలో కూడా నేను ఎంతమందిని సెలెక్ట్ చేస్తాను, అసలు గివ్ అవే రూల్స్ ఏంటి అనేది కూడా నేను ఆ వీడియోలోనే చెప్తాను. కాబట్టి తప్పకుండా ఇప్పటి నుండి మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినా కూడా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితేనే చేసుకోండి, నచ్చకపోతే లేదు. కానీ మీకు ఈ మూడిట్లలో ఏ కంటెంట్ ఇష్టము, మీరు ఏ కంటెంట్ కోసం వెయిట్ చేస్తున్నారు అనేది నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా చేస్తాను. ఇప్పటి నుండి మీరు మీరు చేసే కామెంట్స్ పైనే మన వీడియోస్ అనేది డిపెండ్ అయి ఉంటాయి అన్నమాట. మీరు పెట్టిన ప్రతి కామెంట్కి నెక్స్ట్ డేనో ఆ పై డేనో నేను ఖచ్చితంగా వీడియోస్ అనేది చేస్తాను. ఇది చెప్పాను కదా, నా వంతుగా నేను హామీ అనేది ఇచ్చేస్తున్నాను. ఇన్ని రోజులు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్కలాగా ఇప్పటి నుండి మన ఛానల్ పైన ఫోకస్ చేసిద్దాం అనుకుంటున్నాను. అలాగే మీరు కూడా నాకు హెల్ప్ చేయండి, మీ వంతుగా మీరు మీ ఒపీనియన్ షేర్ చేయండి. ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే నేను ఇంత కష్టపడి ఇన్ని పనులు చేసుకుంటూ ఇలా యూట్యూబ్ రన్ చేస్తున్నానంటే నేను ఎంత కష్టపడుతున్నాను అనేది ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఫ్యామిలీని చూసుకుంటూ, అటు షాప్ రన్ చేసుకుంటూ, ఇంట్లో పనులు చేసుకుంటూ, ఇటు యూట్యూబ్లో వీడియోస్ పెట్టుకుంటూ ఏ రోజుకి ఆ రోజు ఎంత కష్టపడుతున్నానో ఒకవేళ చూసేవాళ్ళు కనీసం ఒకరిద్దరైనా ఉంటారు కదా రెగ్యులర్గా వ్లాగ్స్ చూసేవాళ్ళు, వాళ్ళకి అర్థమై ఉంటుంది నా కష్టం, నా కష్టపడే తత్వం అది కూడా.
వాళ్ళకైనా తెలుస్తుంది కదా, వాళ్ళైనా కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు చేసే కామెంట్కి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అలాగే నేను మాట్లాడే ప్రతి మాట మాటలు కనీసం ఒక్క విషయమైనా మీకు అర్థమైతే చాలండి, అది నాకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. దానివల్ల ఒక్కరు మారినా, ఒకరు నాకు ఒపీనియన్ ఇచ్చినా కూడా నాకు హ్యాపీగా ఆనంద అంటే ఆనందాన్ని ఇస్తుంది అనమాట. ఈరోజైతే చిన్న వ్లాగ్ అనమాట ఇది. చెప్పాను కదా, ఇప్పుడు మా అన్నయ్య వాళ్ళు రావడం వల్ల నేను వ్లాగ్ అనేది ఏం షూట్ చేయలేదు. వీలైతే మండే ట్యూస్డే అలా నేను ట్రై చేస్తాను, కానీ ఇంకా వ్లాగ్ అయితే షూట్ చేయలేదన్నమాట. ఏదైనా వ్లాగ్ షూట్ చేస్తే నెక్స్ట్ డే అయితే పోస్ట్ చేస్తాను.